మధ్యప్రదేశ్లో ఇరవై మంది చిన్నారుల మరణాలకు కారణమైన కోల్డ్రిఫ్ అనే కల్తీ దగ్గు సిరప్ కేసులో ఒక వైద్యుడి పాత్రపై విచారణలో విస్తుగొల్పే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు సెషన్స్ కోర్టుకు సమర్పించిన నివేదిక ప్రకారం డాక్టర్ ప్రవీణ్ సోని ఈ విషపూరిత సిరప్ను రోగులకు సిఫారసు చేసినందుకు తయారీ కంపెనీ నుంచి ఏకంగా పది శాతం కమిషన్ తీసుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ సిరప్లో విషపూరితమైన డైఇథిలిన్ గ్లైకాల్ ఉన్నట్లు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. నాలుగేళ్లలోపు పిల్లలకు ఈ తరహా రిపీట్ నాలుగేళ్లలోపు పిల్లలకు ఈ తరహా ఔషధాలను వాడకూడదని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆదేశాలు జారీ చేసినప్పటికీ డాక్టర్ సోని వాటిని ధిక్కరించి ఈ మందు పిల్లల ప్రాణాలు తీస్తుందని తెలిసి కూడా అదే వాడమని సూచించారని కోర్టు పేర్కొంది. ఈ మందు కిడ్నీ వైఫల్యానికి దారితీస్తుందని తెలిసి కూడా ఆయన ఈ చర్యకు పాల్పడ్డారని నివేదిక ఆరోపించింది. అంతేకాకుండా డాక్టర్ ప్రైవేట్ క్లినిక్ పక్కనే ఉన్న మెడికల్ స్టోర్ మరియు ఈ ప్రమాదకర సిరప్ను స్టాకిస్ట్ కూడా ఆయన కుటుంబ సభ్యులే అని పోలీసులు నివేదిక తెలిపింది. ఈ వ్యవహారంలో బంధువుల ప్రమేయాన్ని సూచిస్తోంది.